హలో అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నా జీవితంలో ఈ బాబుతో కలిసి 2 నెలలు ఇలా గడిచిపోయాయి. కొన్ని వీడియోస్ మాత్రమే ఉన్నాయి. అవన్నీ ఒక్కసారి నాకు జ్ఞాపకంగా ఉండాలని ఈ వీడియోలో సెట్ చేశానండి. ఎవ్వరు ఎప్పుడు ఎలా ఏమవుతారో తెలియదు కదా. నా జీవితంలో కూడా నేను కేర్ టేకర్గా జాబ్ చేశాను ఈ బాబు దగ్గర. ఆ బాబుకి తినిపించడము, తాగించడము, స్కూల్కి పంపించడము, రెడీ చేయడము అలా అన్నమాట. అక్కడే ఒక 2.5 మంత్స్ ఉన్నాము. అలాగే ఆ బాబుతో చాలా అల్లరి పిడుగు అంటారు కదా, ఇంకా ఇక్కడ స్ప్రే చేస్తున్నాడు మా పిల్లలకి. అల్లరి పిడుగు కంటే ఎక్కువ అనమాట. ఇంకా ఎంత హ్యాపీగా గడిచిపోయిందంటే, మా ఇంట్లో మేము ఎలా ఉంటామో అక్కడ ఆ ఇంట్లో కూడా అలాగే ఉన్నాము. మా పిల్లలు, మేము, ఆ బాబు. వాళ్ళ మమ్మీ డాడీ తక్కువ ఉంటారండి. నేనే అన్నీ చూసుకున్నాను ఆ బాబుకి. ఇంకా బాబు పేరు లష్విత్ అనమాట. ఎక్కువ మాతోనే ఉండేవాడు. ఇంకా చుట్టుపక్కల పిల్లలు కూడా వచ్చి ఆడుకునే వాళ్ళు అనమాట. ఇంకా తెలియని ఆటలు ఆ బాబుతో ఆడించాము. ఇంకా చెట్లు నాటించాను. ఇంకా మా ఇంటికి తీసుకెళ్ళి తినిపించడము, తాగించడము, ఇవన్నీ. ఇంకా బాబుకి అంత సేవ. బాబు దగ్గర పడుకున్నాను. ఇంకా వాళ్ళ మమ్మీ డాడీ లేనప్పుడు బాబు దగ్గర నేనే పడుకొని పడుకోబెట్టేదాన్ని అనమాట. కానీ మన లైఫ్లో మనకి ఏమైద్దో, ఎలా ఉంటామో ఎప్పుడు తెలియదు కదా. అలాగనే 2 నెలలు నా లైఫ్లో గడిచిపోయాయి. చూడండి ఎంత ముద్దుగా ఉన్నాడో. ఇదంతా వాళ్ళ ఇల్లండి. ఇంకా వీళ్ళందరూ చుట్టుపక్కల పిల్లలు. స్కూల్కి హాలిడే ఇచ్చారనమాట. హాలిడే రోజు అన్నీ కొత్త కొత్తగా గేమ్స్ ఆడడము అలా. ఇంకా ఎప్పుడు ఈ బాబు వీడియో గేమ్స్, ల్యాప్టాప్లో గేమ్స్, ఇంకా పెద్ద టీవీ ఉండింది. ఆ టీవీతో ఆడుకుంటూ ఉంటాడు ఎప్పుడు ఒంటరిగా ఒక్కడే. అలా కాకుండా నేను పోయిన తర్వాత ఏమంటారు, ట్రెండ్ సెట్ అయిపోయింది. మాతోనే ఉండడము, మాతోనే ఆడడము, మాతోనే తినడము, ఇంకా అలా జరిగిపోయింది అనమాట. ఇంకా స్వీట్ మెమరీ ఈ 2 నెలలు మా జీవితంలో స్వీట్ మెమొరీ అనే చెప్పాలి. ఒంటరిగా ఉండకూడదు ఎవరైనా కూడా. ఈ బాబుకి ఒంటరితనం లేకుండా చేశాము. బట్ మళ్ళీ మేము వచ్చిన తర్వాత ఒంటరిగానే మిగిలిపోతాడు. కొన్ని కొన్ని అనివార్య కారణాల వల్ల మేము వచ్చేసాము. ఇంకా చాలా అంటే చాలా, అంటే అది అఫెక్షన్, చిన్నపిల్లలతో మన ఎఫెక్షన్ చాలా ఉంటుంది కదా, అలాగన్నమాట.
ఇంకా స్కూల్ నుండి వచ్చిన తర్వాత పాలు తాగించడము, అన్నం పెట్టడము, ఇంకా బాబుతో బయటికి వెళ్ళడము, బయట సైక్లింగ్ చేయించడము, ఇంకా ఆయనకు నచ్చిన అన్ని పనులు చేయించుకుంటూ మాకు నచ్చిన పనులు కూడా బాబుతో చేయించేసాము. ఇంకా లైఫ్లో ఇవన్నీ కొన్ని మెమొరీస్ లాగా ఉండిపోవాలని నేను నా వీడియోలో పెట్టుకున్నాను. ఇంకా చూడండి, ఈ బాల్స్ 2 ఉన్నాయన్నమాట. ఇంకెప్పుడు ఆ బాల్తోనే ఆట ఆడేవాడు. ఇక్కడేమో మా పిల్లలతోని స్కూల్ నుండి వచ్చాడు. ఇంకా నేను పాలు వేడి చేస్తున్నాను. అప్పటి వరకు ఇంకా గేమ్ అనమాట, గేమ్స్. ఇంకా మా పిల్లలు ఉంటే వాడితో అల్లరి అల్లరి, ఇల్లంతా సందడి. ఇంకా వాళ్ళ మామయ్య వాళ్ళ అత్తయ్య అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళు వీడు ఇలా ఆడుకుంటూ ఉంటే. ఇంకా వాళ్ళ మమ్మీ డాడీ డ్యూటీకి వెళ్ళిపోయేవాళ్ళు అనమాట. మా పాపలు కూడా బాబుతో చాలా టైం స్పెండ్ చేశారు. ఈ కొన్ని రోజులు చాలా హ్యాపీగా గడిచిపోయాయి. కానీ ఈ బాబు ఒంటరిగా ఉండడమే కాదు, అమ్మాయిలని టచ్ చేయడానికి కూడా భయపడుతున్నాడు. ఆ ఒంటరితనంలో అలా తయారైపోయాడు. బట్ మేమైతే కొంతకాలం ఉండి వచ్చేసాం. ఎవరైనా ఎక్కువ కాలం ఉండరు కదా. ఇంకా చాలా మనసుకి బాధగానే ఉంది. బట్ ఎక్కడి వాళ్ళు అక్కడికి వెళ్ళిపోవాలి కదా. ఏ గూటి పక్షి ఆ గూటికే అంటారు కదా, అలాగనమాట. Evening cycling. ఇంకా ఈ వీడియో మీకు ఎలా అనిపించిందండి? నా లైఫ్లో చిన్న మెమరీ 2 months అలా గడిచిపోయింది.